ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మ ఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా అమ్మ గురించి? అమ్మను చూస్తూ నిలబడిన నాకు అమ్మ నన్ను గమనించి అన్నం పెట్టించినది. మంచం క్రింద పడుకోమన్నది అమ్మ. తెల్లవారి నిద్రలేచి అమ్మ నేను కాశీకి పోవాలని బయలుదేరాను. నెల్లూరు వచ్చిన తరువాత గొలగమూడికి రావాలని, స్వామిని చూడాలని అనిపించింది. తరువాత మీరు స్వప్నంలో నాకు దర్శనం ఇచ్చిన తరువాత డేగపూడికి వచ్చినాను. ఇప్పుడు కాశీకి బయలుదేరుతాను. కాశీకి వెళ్ళి మరలా మీ దర్శనం వస్తాను అన్నాను. అమ్మ అప్పుడు నీకు ఏమి కావాలి? ఆ వస్తువు నా దగ్గర ఉంది, అది నీకు తప్పక ఇస్తాను అని నాకు కలలో దుర్గాదేవి ఇచ్చిన త్రిశూలాన్ని నా చేతికి ఇచ్చినది అమ్మ. అమ్మ అప్పటి నుండి ఆ రోజు నుండి కాంతమ్మ తల్లి సేవ చేసుకుంటూ, కాంతమ్మ తల్లి దగ్గర ఉంటూ గురుసేవ చేసుకుంటూ ఉన్నాను. ఒకరోజు ఎందుకో అమ్మని ఒక మాట అడగాలనిపించింది. వెంటనే, తల్లి, నన్ను నా దారిని పోనీక ఎందుకు మీ చెంత ఉంచుకోవాలని అనుకున్నారు అని కాంతమ్మ తల్లిని అడిగాను. నిన్ను నేను, నన్ను నీవు వదిలిపెట్టి ముప్పై సంవత్సరాలు అయినది. ఇప్పుడు నీవు ఇలా అడిగావు. ముప్పై సంవత్సరాలు నీకై ఎదురు చూశానురా, నేనేమైపోవాలి నీవు కాశీకి పోతే అని అమ్మ కంట నీరు పెట్టుకుని మాట్లాడినది. అప్పటికి నా వయస్సు అనగా పంతొమ్మిది వందల తొంభై రెండు నాటికి ముప్పై సంవత్సరములు నిండుకొన్నవి. అప్పటి నుండి అమ్మ దగ్గర అమ్మపై నమ్మకముతో అమ్మ సేవ చేయుచు డేగపూడిలోనే అమ్మతో చుట్టుప్రక్కల గ్రామాల వారు అమ్మను తీసుకుని పోతుంటే అమ్మ సేవకై బయలుదేరుతూ డేగపూడి ఆశ్రమములోనే అమ్మతో ఉండిపోయాను. అప్పుడు అమ్మ చెప్పిన పని చేస్తుండేవాడిని. అమ్మ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరము మార్చి నెలలో కాంతమ్మ తల్లి నేను చాటుకు పోతున్నానురా అని చెప్పినారు.
అమ్మ ప్రస్తుత ఆవశ్యకతను పూర్తి చేయడానికి జన్మించినారు. ఆమెను ఆశ్రయిస్తే మన శక్తి పెంపొందుతుంది, మన జీవితం వికసిస్తుంది. అమ్మను ఆశ్రయించడం అంటే ఆమెను ప్రేమించడం, ప్రార్థించడం, సేవించడం, పూజించడం, అమ్మ జీవితంలోని ఒక అంశాన్ని అయినా ఆచరించడానికి ప్రయత్నించడం, అమ్మను ధ్యానించడం, అమ్మ దివ్య మంగళ రూపాన్ని మన మనసులో నిలుపుకొని మన మనసు అనే పువ్వు వాడిపోకుండా పూజించడము ఒక విధమైన ధ్యానము. ఆదిమూర్తి ధ్యానము ఆమె జీవితంలోని సంఘటనలను, ఉపదేశాలను స్మరించడం, స్మరించిన దానితోనే ఆగక వాటిని జీవితంలో ఆచరించడం మరో విధమైన ధ్యానం. ఇది లీలా ధ్యానం. అమ్మ ప్రేమామృత వచనాలను చదవడము, స్మరించడము ధ్యానానికి చక్కని ఉపకరణ. పంతొమ్మిది వందల తొంభై రెండు జూలై ఏడవ తేదీ నాటి నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు చొక్కా, పంచి, కండువా ధరించుచు అమ్మ సేవలో ఉంటున్నాను. అమ్మ నన్ను ఎన్నో పర్యాయాలు నాన్నలకు నానవు, తాతలకు తాతవు, పెద్ద దేవుడు సాంబయ్యవు అని నన్ను ఆశీర్వదించేవారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం డిసెంబరు నెల కోటగ్రామానికి అమ్మను నన్ను పెద్ద కొండయ్య అనునతడు తీసుకుని వెళ్ళినాడు. అక్కడ నుండి జరుగుమల్లి అనే గ్రామానికి మరో భక్తుడు అమ్మను నన్ను తీసుకుని వెళ్ళినాడు. అక్కడకు వెళ్ళిన కొద్దిసేపటికి కాంతమ్మ తల్లి నన్ను పిలిచి స్నానము చేసి రమ్మని ఆదేశించినది. స్నానము చేసి వచ్చిన తరువాత అమ్మ పిలిచి ఆకాశం వైపు పైకి చూసి, శంకరయ్య అబ్బాయికి గోతాము ఇస్తున్నా అన్నారు. వెంటనే అమ్మ ఆ ఇంటి వారికి ఒక గోనె సంచి తెమ్మని చెప్పింది. వారు గోతాన్ని తెచ్చి నాతో వచ్చిన అమ్మ శిష్యులు మణి చేతికి ఇచ్చినారు. అమ్మ గోతాన్ని చేతికి తీసుకుని చించి ఆ చించిన గోతాన్ని మణికి ఒక చేతిలో, మరో చేతిలో తోమిన పంచ ఇచ్చినది. వీటిలో దేనినైనను ఒక దానిని కట్టుకోమని మణికి చెప్పి నా చెంతకు పంపించినది. అమ్మ మణికి చెప్పిన మాటలు నాకు వినపడుతున్నాయి. మణి తెచ్చిన రెండో చేతిలోని గోతాము కట్టుకుని అమ్మ ముందు నిలబడినాను. అది చూచిన అమ్మ, చాలా బాగుందిరా, అట్లాగే కట్టుకోమ్మంది. ఈ రోజు వరకు కూడా అమ్మ మాటకు కట్టుబడి గోతామునే వస్త్రముగా కట్టుకుని తల్లి సేవ చేయుచున్నాను. నాకు గోతము కట్టుకోమ్మని అమ్మ చెప్పిన రోజుకు పన్నెండు చొక్కాలు, పన్నెండు పంచెలు, పన్నెండు కండువాలు ఉన్నాయి. కానీ వాటిని అన్నిటినీ కత్తి పట్టుకుని కోసివేయమన్నారు అమ్మ కాంతమ్మ తల్లివారు. అప్పటికి గోతమే ధరిస్తూ అమ్మ సేవ కంకితమైనాను నేను అప్పటి నుండి.
ఒక్కసారి అమ్మగారు పైవాళ్ళు వస్తున్నారురా అన్నది. అమ్మ, మనము ఇక్కడ నుండి ప్రక్కకు వెళదామని అన్నాను. వెంటనే అమ్మగారు సరిలేరు నీకెవ్వరు, మన బోవు నాటికైనా ఈ గిరజాల వీరులు శూరులు పలకరేరు, ఎదురుగా ఏనాటికైనా ఈ గిరజాల వారులు పలుకలేరు అంటున్నారు. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ జై జై కాంతమ్మ జయకారి కాంతమ్మ, ఇసుక నీటి యజ్ఞాలమ్మ నీవు చేయుచున్నావమ్మ, ఇసుక నీటి యజ్ఞాలమ్మ నీవు చేయుచున్నావమ్మ. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. మరువరు నన్ను మీ విజయభాస్కరుడను.